ఇప్పుడు మీరు కూర్చోండి ఇన్షాల్లా. జజాకుముల్లాహ్ ఖైర్. సార్ పేర్లు అవి ఏం రాసేది లేవండి ఇక్కడ. క్లీన్గా ఉండాలి, వైట్ క్లాత్లో ఉండాలి. ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారు అన్నారు, ఉత్తమమైనటువంటి వస్త్రాలు తెల్లని వస్త్రాలు మీరు ఉపయోగించండి, మీ మృతులకు కూడా ఉపయోగించండి ప్రవక్త వారు అన్నారు. ఒక మహిళ, ఒక ఇప్పుడే పెళ్లి జరిగినటువంటి మహిళ మరణిస్తే ఎర్రటి వస్త్రాలు తీసుకొస్తారండి. ఏమంటారు? సుహాగన్, ముత్తైదు. ఎర్రగా ఉండాలండి క్లాత్, తెల్లగానే ఉండాలి. ప్రతి ఒక్కరిది కూడా తెల్లగా వైట్గా ఉండాలి. జీ ఉందా ఏమన్నా డౌట్?
ఇది కొంతమందికి కొంచెం బ్లడ్ వచ్చే ఎక్స్పీరియన్స్ ఉంది, అప్పుడు వాడచ్చు.
అలాంటప్పుడు
వాడచ్చు, తీసుకురావాలి ముత్తైదువే కాదు,
జీ జీ
ఆయన అడిగిన ప్రశ్న ఏంటంటే, ఏదైనా దెబ్బలు తగిలి
అమ్మాయి.
జీ
చిత్తాగే బ్లడ్ ఆగట్లేదు లేడీస్కి వచ్చేస్తుంది.
జీ
అప్పుడు ఏంటంటే వైట్ క్లాత్ కాకుండా ఎర్ర క్లాత్ కట్టి ఉత్తమం కదా అంటున్నారు. అది
అది లోపల ఇన్సైడ్, బయట కాదు, ఇన్సైడ్ మీద వారండి. బెస్ట్ ఏంటంటే కాటన్ మనం యూజ్ చేస్తూ ఉంటాం. బ్లడ్ ఎవరికైనా సరే లిటిల్ బిట్ చిన్నగా మీకు బ్లడ్ వస్తుంటే కాటన్ యూజ్ చేయండి, ఆగిపోయింది ఇన్షాల్లా. ఎక్కువ మోతాదులో ఉంటేనే మనం త్వరగా కార్యక్రమాన్ని ముగించుకొని కఫన్ చేసేసుకొని వెళ్ళాలి. లైట్గా ఉంటే కాటన్ యూజ్ చేయొచ్చు ఇన్షాల్లా. మయ్యత్ని జనాజా పెట్టెలో తీసుకెళ్తాం, జనాజా పెట్టెలో తీసుకుని వెళ్తాము. ఇప్పుడు జనాజా నమాజ్, చాలా మస్జిద్లు ఇప్పటికి కూడాను జనాజా నమాజ్ని బయటే చదివిస్తున్నారు. జనాజా నమాజ్ని మస్జిద్ బయటే చదివిస్తున్నారు, లోపలికి రానివ్వట్లేదు. జనాజా యొక్క నమాజ్ మస్జిద్లో విశాలంగా అందరూ నిలబడి నమాజ్ చదివే అవకాశం ఉన్నట్లయితే మస్జిద్లో పెట్టవచ్చు. ఇబ్బందిగా ఉంది, ఉదాహరణకి ఈ మస్జిద్ ఉంది, మెట్లెక్కించాలి, అబ్బో చాలా రిస్క్ ఇక్కడ. ఇలాంటి మస్జిద్ మినహాయించి విశాలంగా లోపలికి వచ్చి వెళ్ళే అవకాశం ఉన్నటువంటి మస్జిద్ ఏవైతే ఉంటాయో లోపల చదివించాలి. అలాగని ఎక్కడైతే మస్జిద్ లోపల మేము చదివించము అని కమిటీ డిసైడ్ అయినటువంటి మస్జిద్లోకి వెళ్ళి చేయించాలని మీరు పోరాడాల్సిన అవసరం లేదు, గొడవ పడాల్సిన అవసరం లేదు. ఓకే, ఈ విషయం కూడా నోట్ చేసుకోండి. బయట చదివిస్తామంటే ఓకే, ఇబ్బంది ఏం లేదు. లేదంటే మేము బయట లోపల చదివించుకుంటాము, కాస్త మా రిక్వెస్ట్ యాక్సెప్ట్ చేయండి అంటే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తే మంచిది, ఉత్తమం ఇన్షాల్లా. పెడనాలో ఎక్కడైతే మా ఊరు, మా గ్రామం ఉందో పెడన, అక్కడ హనఫీ మస్లక్ యొక్క మస్జిద్ ఉంది, సున్నీల యొక్క మస్జిద్ ఉంది. అదే గ్రామంలో ఇంకో మస్జిద్ అహ్లే హదీస్ మస్జిద్ ఉంది. ఇప్పటి నుంచి కాదు, నేను చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. అక్కడ వారు చెప్పినటువంటి మాట కూడాను ఇప్పటి నుంచి కాదు, ఎప్పటి నుంచో అహ్లే హదీస్ మస్జిద్ పెద్ద మస్జిద్ ఉన్నప్పటికీ కూడాను వాళ్ళు ఈ ఖబర్స్తాన్ మస్జిద్ ఏదైతే ఉందో అది హనఫీల యొక్క మస్జిద్, బరేల్వీల యొక్క మస్జిద్, అక్కడికి వెళ్ళి ఆ మస్జిద్ లోపలే వారు నమాజ్ చదువుతారు. అల్హమ్దులిల్లాహ్. అయితే వారు దాన్ని అంగీకరిస్తారు. ఇలా అంగీకరించి వారు ఉంటే మనం చదివించవచ్చు. జనాజా మస్జిద్లోకి తీసుకెళ్ళిపోయారు, లేకపోతే మస్జిద్ బయట ఉంది, ఏదో అసర్ నమాజు, జోహర్ నమాజు, సంథింగ్ ఏదో ఒక నమాజ్, దాని తర్వాత జనాజా నమాజ్ జరుగుతుంది. అలాంటప్పుడు జనాజాని ఒక పక్కన పెట్టండి, ఒక పక్కన పెట్టాలి. మధ్యలో కానీ మస్జిద్ లోపల ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ పెట్టేశారు, ఇక్కడ నమాజ్ చదువుతున్నారు, ఇది సమంజసం కాదు. ఇది ముందు మయ్యత్ని పెట్టి జనాజాని పెట్టి మీరు జోహర్ నమాజు, అసర్ నమాజు చదువుకుంటున్నారు, అలా చేయకూడదు. దీన్ని పక్కన పెట్టేయాలి. ఇది గుర్తుపెట్టుకో, ఇది నోట్ చేసుకోండి. మయ్యత్ ముందు మీరు నమాజ్ చదవకూడదు, సున్నత్ అయినా సరే నఫీల్ అయినా సరే చదవకూడదు. తర్వాత అల్హమ్దుల్లాహ్ మీరు అందరూ కూడాను నమాజ్ ముగించుకున్నారు. ఇప్పుడు వచ్చేసి జనాజా నమాజ్ చదవాలి. జనాజా నమాజ్ యొక్క పద్ధతి సింపుల్గా మీ ముందు ఉంచుతాను. ఇమాం గారు ఎవరైతే ఉంటారో చదివిస్తారు. చూడండి, ఇప్పుడు మీ గుసులు నేర్చుకున్నారు, కఫన్ నేర్చుకున్నారు, మీరే చేయగలరు. అలాగే మన ఇంటి వారే, మా నాన్నగారు చనిపోయారు, మా తాతయ్య చనిపోయాడు, మా అమ్మగారు లేకపోతే మా నాన్నమ్మ గారు, మన ఇంట్లో వారు ఎవరైనా చనిపోయారు, కొడుకుగా నేను, మనవడిగా నేను, ఇంటి కుటుంబీకుడు సభ్యుడిగా నేను, నా వారికి నేను నమాజ్ చదివించాలి అనే ఈ సంకల్పం కూడా చేసుకోండి ఇన్షాల్లా. మీరు కూడా నమాజ్ చదివించగలరు. ఎలాగైతే ఇమాం గారు నమాజ్ చదివిస్తున్నారో అదేవిధంగా మీరు కూడా నమాజ్ చదివించగలరు. కేవలం కొన్ని దువా నేర్చుకోవాలంతే. మృతదేహం ఈ విధంగా ఉంటుంది. ఇది మృతదేహము ఇలాగే పెట్టాలి. తల ఇటు పక్క ఉంటుంది. ఏమంటారు దీన్ని? ఉత్తరం మీద, ఉత్తరము, ఇది దక్షిణం, ఈ విధంగా ఉంచాలి. మహిళ కనుక ఉన్నట్లయితే రొమ్ము దగ్గర నిలబడాలి. పురుషుడు కనుక ఉన్నట్లయితే మధ్య భాగంలో నిలబడాలి. నియత్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నిలబడే యొక్క ప్రక్రియ కూడా ఉంది. మనం గత క్లాస్లో చెప్పుకున్నాం అన్ని కూడా, మళ్ళీ ఒకసారి రిపీట్ చేస్తాను. కొంతమంది కంపల్సరీగా మూడే నిలబడాలి, మూడు సఫ్లే నిలబడాలి అంటారు. ఇబ్బంది లేదు, ఇన్షాల్లా ఎక్కువ నిలబడినా ఇబ్బంది లేదు. ఇదేంటంటే సున్నత్, ప్రవక్త వారు ఏ పని చేసినా మనం 1, 3, 5 బేస్ సంఖ్యలో చేస్తారు. ఇంకా హదీస్లో కూడా ఉంది, కనీసం 3 సఫులు వచ్చినా సరే చాలా ఉత్తమము అని హదీస్ ఉంది. అలాగనేసి మూడే నిలబడండి అని ఇబ్బంది పెట్టాల్సిన అవసరం లేదు. ఎంతవరకు కుదిరితే మనం అంతవరకు పెట్టుకోవచ్చు. ఇంకో విషయం ఏంటంటే జనాజా యొక్క లైన్ సఫ్ ఏదైతే ఉందో మనం దూరం దూరంగా నమాజ్లు నిలబడినటువంటి నిలబడాల్సిన అవసరం లేదు. దగ్గర దగ్గరగా నిలబడితే మిగతా వాళ్ళు కూడా అవకాశం ఉంటుంది. ఈ విషయాలన్నీ కూడా మీకు తెలిసినవే.
నాలుగు
అని ఉంచవచ్చు. జనాలు ఎక్కువైపోతే నాలుగో సఫ్ అవుతుంటే నాలుగో సఫ్ ఉంచవచ్చు ఇన్షాల్లా. జనాజా నమాజ్ అనేది ఇది ఫర్జే కిఫాయా, గుసుల్ కూడాను ఫర్జే కిఫాయా, జనాజా నమాజ్ కూడా ఫర్జే కిఫాయా. కొందరు సభ్యులు ఉండి ఈ కార్యక్రమాన్ని ముగిస్తే మిగతా వారిపై ఉన్నటువంటి బాధ్యత పూర్తయిపోతుంది. ఫర్జే కిఫాయాని నియత్ చేసుకుని నిలబడతారు. మిగతా నమాజులకు ఈ జనాజా నమాజుకు కొన్ని భేదాలు ఉన్నాయి, డిఫరెన్స్ ఉన్నాయి. ఏంటి మీరు చూడగానే తెలుస్తుంది మీకు. నియత్ చేసిన తర్వాత అల్లాహు అక్బర్ అని చేతులెత్తి కట్టుకుని అఊదు బిల్లాహి మినష్ షైతానిర్ రజీం, బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం, అల్హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్ అర్ రహమానిర్ రహీం అని సూరతుల్ ఫాతిహా మొత్తం చదవాలి. ఓకే, ఇప్పుడు దీని తర్వాత వేరే ఏదైనా సూరా చదవాలా? వాస్తవానికి హదీస్లో దీని ప్రస్తావన అయితే లేదు. సూరతుల్ ఫాతిహా తర్వాత రెండవ సూరా అనగా జమ్మి సూరా, సానీ సూరా చదివే ప్రస్తావన లేదు. కానీ ఒకవేళ చదివితే ఉదాహరణకి కుల్ హువల్లాహు అహద్ లేకపోతే ఏదో ఒక సూరా, ఇబ్బంది ఏం లేదు ఇన్షాల్లా. కానీ ఒక విషయం మీరు నోట్ చేశారు, నేను ఔజు బిల్లా నుండి స్టార్ట్ చేశాను. ఎందుకంటే జనాజా నమాజ్లో దుఆ ఇస్తిఫ్తా లేదు, అంటే సనా లేదు. జనాజా నమాజ్లో మీరు డైరెక్ట్గా సూరతుల్ ఫాతిహాని స్టార్ట్ చేసేయాలి ఔజు బిల్లా బిస్మిల్లాతో. దాని తర్వాత సూరతుల్ ఫాతిహా చదివిన తర్వాత అల్లాహు అక్బర్ అని ఈ తక్బీర్ చెప్పి చేతులు ఎత్తే విషయంలో రెండు విభేదాలు ఉన్నాయి, రెండు విషయాలు ఉన్నాయి. ఒకటి, చేతులు ఎత్తవచ్చు. రెండవది, చేతులు ఎత్తకుండానే అల్లాహు అని చెప్పవచ్చు. ఈ రెండింటిపై కూడాను ఆచరించే అనుమతి ఉంది. రెండోసారి అల్లాహు అని చెప్పిన తర్వాత దురూద్ చదవాలి. అల్లాహుమ్మ సల్లి అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ కమా సల్లీత అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. అల్లాహుమ్మ బారిక్ అలా ముహమ్మద్ వఅలా ఆలి ముహమ్మద్ కమా బారక్త అలా ఇబ్రాహీమ వఅలా ఆలి ఇబ్రాహీమ ఇన్నక హమీదుం మజీద్. దీని తర్వాత అల్లాహు అక్బర్ అని మళ్ళీ తక్బీర్ చెప్పాలి. మూడవ తక్బీర్. మూడవ తక్బీర్ చెప్పిన తర్వాత దువా చేయాలి. ఈ దువా ప్రతి ఒక్కరికి కూడాను సేమ్ టు సేమ్, అందరికీ సేమ్ ఉండిద్ది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే జెంట్స్కి ఇదే దువా ఉంటుంది, లేడీస్కి ఇదే దువా ఉంటుంది. చివరికి చిన్న పిల్లలు మరణించినా కూడా వారికి జనాజా నమాజ్ ఏదైతే ఉందో వారికి కూడాను సేమ్ టు సేమ్ అదే దువా ఉంటుంది. ఏమిటా దువా? అల్లాహుమ్మ గ్ఫిర్ లి హయ్యినా వమయ్యితినా వషాహిదినా వగాయిబినా వసగీరినా వకబీరినా వదకరినా వఉన్సానా అల్లాహుమ్మ మన్ అహ్యైతహు మిన్నా ఫఅహ్యిహి అలల్ ఇస్లాం వమన్ తవఫతహు మిన్నా ఫతవఫహు అలల్ ఈమాన్. ఈ దువా ప్రతి ఒక్కరికి కామన్ ఇది. తర్వాత దువా ఉంటుంది అల్లాహుమ్మ గ్ఫిర్ లహు, పురుషులు ఉంటే లహు అని, మహిళలు ఉంటే లహ అని.
అదేవిధంగా పిల్లలు ఇంకా బాలిగ అవ్వనటువంటి పిల్లలు, బాలిగ అవ్వనటువంటి పిల్లలు అంటే 6 సంవత్సరాలు 7 సంవత్సరాల లోపల పిల్లలు. అదేవిధంగా ఇప్పుడే పుట్టి మరణించిపోయినటువంటి పసిపిల్లలు ఉంటారు కదా కొంతమంది, ఆపరేషన్ సక్సెస్ అవ్వకపోయినా లేకపోతే పిల్లవాడికి సరైనటువంటి పోషకాలు చేరకపోవడం వల్ల మృతి చెందుతారు. 120 రోజులు పూర్తయిపోయాయి, బయటకు వచ్చాడు, ఏడవలేదు, గుసులు చేయాల్సిందే, కఫన్ తొలగించాల్సిందే, జనాజా నమాజ్ చదివించాల్సిందే, అతని పేరు పెట్టాల్సిందే, అతని యొక్క అఖీకా చేయాల్సిందే, ఆ మాంసం పంచాల్సిందే. ఆ పిల్లవాడి కోసం వేరొక ప్రత్యేకంగా దువా ఉంది, చిన్న దువా అని ఒక 2 లైన్లు ఉంటాయి అంతే. ఈ దువాలన్నీ చదివేసిన తర్వాత నాలుగో తక్బీర్ అల్లాహు అక్బర్, అస్సలాము అలైకుం వరహమతుల్లా సలాం చెప్పేసి నమాజ్ ముగింపు చేయాలి. చూడండి, ఇప్పుడు మీరు విద్యార్థులు కాబట్టి, స్టూడెంట్స్ కాబట్టి, స్టూడెంట్సే కదా మీరందరూ, ఇన్షాల్లా మనం ఏదైనా ఇక్కడ నుంచి నేర్చుకుని పోతే పర్ఫెక్ట్గా నేర్చుకుని వెళ్ళాలి. సున్నత్లో సున్నత్ ప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం వారి యొక్క పద్ధతి ఏమిటంటే, జనాజా నమాజ్లో సజ్దా ఉండదు, రుకు ఉండదు, సజ్దా ఉండదు, అత్తహియాత్ ఉండదు, తషహుద్ ఏది ఉండదు. అలాగే చివరిలో, చివరి తక్బీర్ నాలుగవ తక్బీర్లో కేవలం ఒక్క సలామే ఉండిద్ది. నాలుగో తక్బీర్లో సలాం చెప్పేది మీరు ఎన్ని సలాంలు? ఒక సలాం. ఇది సున్నత్. ఇది ముస్తహబ్ ఏమిటంటే, అంటే మంచిది, ఉత్తమము, మనకు అలవాటు అయిపోయినది, మన ప్రతి నమాజు చేసేది రెండవ సలాము. ఒకవేళ రెండవ సలాం ఎవరైనా చేస్తూ ఉంటే అభ్యంతరం లేదు. అదేమిటి రెండవ సలాం చేస్తే అభ్యంతరం లేదంటున్నారు, వాస్తవంగా రెండవ సలాం కదా మనం చేసేది నమాజు, ఎందుకంటే మనకు అది అలవాటు అయిపోయింది. సున్నత్ ఏమిటో మనకు తెలియదు, హదీస్లో ఏముందో మనకు తెలియదు, కాబట్టి ఇది మనం కొత్తగా, ఇది అభ్యంతరంగా కాస్త మనకు అర్థమవుతుంది. ఇది విషయం మీరు స్టూడెంట్స్ కాబట్టి, విద్యార్థులు కాబట్టి ఇక్కడ నుంచి మీరు ఇది తీసుకెళ్ళాలి ఇన్షాల్లా. ఎందుకంటే కొన్ని ప్రాంతాల్లో ఈ సున్నత్పై ఆచరణ ఉంది, మీరు ఆ ప్రాంతానికి వెళ్ళిపోయారు, అక్కడ ఒకే సలాం చేశారు, ఇదేంటి ఒకే సలాం చేశారు మాకు చెప్పలేదే మాకు తెలియదే అనకూడదు. మీరు ఇక్కడ నేర్చుకున్నారు ఇన్షాల్లా, అల్హమ్దులిల్లాహ్. ఇది జనాజా నమాజ్ అయిపోయింది. జనాజా నమాజ్ ప్రారంభంలో మీరు అల్లాహు అక్బర్, చివరిలో అల్లాహు అక్బర్, అస్సలాము అలైకుం అందులోనే దువా అయిపోయింది, అందులోనే మగ్ఫిరత్ యొక్క దువా అయిపోయింది. నమాజ్ చదివిన తర్వాత ఇన్షాల్లా దీని గురించి కూడా చెప్దాం. నమాజ్ చదివిన తర్వాత మీరు ఎలాంటి దువా చేసేది లేదు. అజాన్ అయితే ఇప్పుడు జీ 5 మినిట్స్ తీసుకుందాం ఇన్షాల్లా. కొన్ని డౌట్స్ కూడా క్వశ్చన్స్ కూడా వచ్చాయి కదా ఇన్షాల్లా.
నమాజ్ అయిపోయిన అంటే ఒక 5 నిమిషాలు పెడదాం.
నమాజ్ తర్వాత అంటారా?
లెంత్ ఉందంటే
లెంత్ ఏం లేదు ఇన్షాల్లా, అయిపోయింది, 5 మినిట్స్ అయిపోయింది.
ఓకే సార్.
ఇప్పుడు అజాన్ ఉందా?
అర్థం
ఇన్షాల్లా అజాన్.
الله أكبر، الله أكبر.